Pawan Kalyan O G cinema చూసి మీడియా ముందు షాకింగ్ కామెంట్ చేసిన సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతం ఆయన చేసిన కామెంట్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న సినిమా ఓజీ ఎట్టకేలకు విడుదలైంది. చాలా కాలం తర్వాత పవన్కు సరైన బ్రేక్ రాలేదనే చెప్పాలి. ఇటీవల విడుదలైన హరిహర వీరమల్లు కూడా అంచనాలను అధిగమించకపోవడంతో అయితే ఇప్పుడు ఓజీ సినిమాతో పవన్ కళ్యాణ్ భారీ స్థాయిలో కంబ్యాక్ ఇచ్చారు. మొదటి రోజు నుంచే రికార్డు కలెక్షన్లతో దూసుకుపోతున్న ఈ సినిమా కేవలం తొలి రోజే వంద కోట్ల క్లబ్లో చేరిపోయింది. నవరాత్రి పండగ సందర్భంగా విడుదల కావడంతో రాబోయే రోజుల్లో ఈ సినిమా కలెక్షన్లను మరింత పెంచే అవకాశం అయితే ఉంది. సాహో వంటి I action సినిమాను అందించిన దర్శకుడు సుజిత్ ఓజీ చిత్రాన్ని దర్శకత్వం వహించగా పవన్ కళ్యాణ్ ఈ సినిమాలో ప్రధాన పాత్రలో కనిపించారు. ఈ చిత్రం పూర్తిగా మాస్ మసాలా అంశాలతో పవన్ కళ్యాణ్ అభిమానులకు కావాల్సిన యాక్షన్ స్టైల్ డైలాగులతో నిండి ఉంది. బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ ఈ సినిమాలో విలన్ పాత్రలో నటించి ఆకట్టుకున్నారనే చెప్పాలి. ఆయన విలనిజం సినిమాకు మరింత బలం చేకూర్చింది. పవన్ కళ్యాణ్, ఇమ్రాన్ హష్మీ మధ్య వచ్చే సన్నివేశాలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. సినిమాకు వచ్చిన భారీ కలెక్షన్లు, ప్రీమియర్ షోలు మొదటి రోజు నుంచే అధిక టికెట్ ధరలు కూడా దోహదపడ్డాయనే చెప్పాలి. ఓజీ సినిమా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల సునామీని సృష్టించింది. ప్రీమియర్ షోల నుండే ఈ సినిమా ఇరవై కోట్ల భారీ వసూలను రాబట్టింది. మొదటి రోజు ఏకంగా ఈ సినిమా నూట యాభై నాలుగు కోట్ల రూపాయలను వసూలు చేసి బ్లాక్ బస్టర్ హిట్టుగా నిలిచింది. ఇదలా ఉంటే ఈ సినిమాను చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ అభిప్రాయాలను వెల్లడిస్తున్నారు. ఓజీ సినిమాని వీక్షించి బయటకు వస్తున్నారు మహేష్ బాబు. సినిమాని చూడటమే కాదు, చూస్తుంటే చాలా చాలా ఆనందంగా ఉంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని మళ్ళీ ఇలా చూస్తా అని కలలో కూడా ఊహించలేదు. ఇలాంటి సన్నివేశాలతో హై యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కించారు ఓజీ. మీడియాతో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు చాలా మంచి సినిమా తీశారు. మీ ఎంట్రీ సీన్కైతే అద్భుతమనే చెప్పాలి. పవన్ కళ్యాణ్ గ్రేస్ను మ్యాచ్ చేయడం ఎవరి వల్ల కాదు. పవన్ ఫ్యాన్ బాయ్ సుజిత్ ఈ సినిమాని చాలా అద్భుతంగా తీశారు. విజువల్స్ చాలా బాగున్నాయి. పవన్ ఎంట్రీ సీన్స్ అయితే అబ్బో మాటలు రావడం లేదు. పవన్ కళ్యాణ్ గారు చాలా స్టైలిష్గా ఉన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని ఇలా చూయించడం సుజిత్కే సాధ్యమైంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తమన్ అందించిన మ్యూజిక్ అయితే అద్భుతమనే చెప్పాలి. తమన్ ఈ సినిమాతో రఫ్ ఆడించాడు అంటూ పవన్ కళ్యాణ్ పై, పవన్ కళ్యాణ్ సినిమాపై, ఓజీపై సంచలన వ్యాఖ్యలు చేశారు మహేష్ బాబు. ప్రస్తుతం ఈ కామెంట్స్ వైరల్గా మారుతున్నాయి.